ఆపరేషన్ సింధూర్ పై భారతావని హర్షం వ్యక్తం చేస్తోంది. రోడ్లపైకి వచ్చి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భారత సైన్యం ఏ చర్య తీసుకున్నా స్వాగతిస్తామంటున్నారు. భారత ప్రభుత్వానికి పూర్తి మద్దతిస్తామంటున్నారు. వాటికి ఇదే విషయం గురించి మరింత సమాచారం కడప నుంచి మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి, ఆ ప్రతి ఒక్క భారతీయుడు ఈ రోజైతే గర్వంగా చెప్పుకుంటున్నారు, సింధూర్ ఆపరేషన్ ద్వారా చాలా సంతోషంగా ఉన్నట్లు కూడా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మరి కడపలో పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ప్రజలు ఏమంటున్నారు?
యా thank you Durga. ముఖ్యంగా చూసుకుంటే కనుక యావత్ భారతదేశం కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతో కూడా పాకిస్తాన్ కూడా పూర్తి స్థాయిలో కూడా తొమ్మిది సంస్థలకు సంబంధించిన దాంట్లపైన కూడా భారత సైన్యం కూడా దాడి చేయడం పట్ల కూడా కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న స్థాయి నుంచి కూడా పెద్ద స్థాయి వరకు కూడా మొత్తం చిన్న పెద్ద తేడా లేకుండా కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కూడా సంబరాలు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క చూసుకుంటే కనుక వివిధ విద్యా సంస్థలు కూడా అక్కడ ఉన్నటువంటి టీచర్లు కావచ్చు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున కూడా సంబరాలు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే పెహల్గాం సంబంధించినటువంటి దాడి ఘటన ఏదుందో ఆ ఘటనకు సంబంధించి ఈరోజు తెల్లవారుజామున ఉదయం రెండు గంటల సమయంలో కూడా ఒక్కసారి కూడా కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి తొమ్మిది ఏదైతే ఏరియాలు ఉన్నాయో ఆ ఏరియాల పైన కూడా పూర్తి స్థాయిలో కూడా భారత్ సైన్యం పూర్తి స్థాయిలో దాడి చేయడం జరిగింది. ఈ ఘటనలో కూడా దాదాపుగా వందల సంఖ్యలో కూడా అక్కడ మరణించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక దీనికి సంబంధించి ప్రధాన అనుచరులు కూడా పూర్తి స్థాయిలో మృతి చెందడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా ముఖ్యంగా కడప జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజానీకం అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ దీనికి సంబంధించి మనతో మాట్లాడిన కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏంటి, ఎలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు దానిపైన చేస్తాం. ఏంటి అసలు చెప్పండి, ఈరోజు ఉదయం మన తెల్లవారుజామున కూడా పాకిస్తాన్ సైన్యం పైన కూడా ఇండియా ఆర్మీ కూడా పూర్తి స్థాయిలో అక్కడ తొమ్మిది సంస్థల పైన దాడి చేసింది. దీని మీద మీరేమంటారు అసలు?
పహల్గాంలో అమాయకులను చంపినప్పటి నుంచి బాధపడుతున్న భారతీయులందరికీ ఇది ఒక ఓదార్పు చర్యగా మేము అనుకుంటున్నాం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఇంకా పూర్తిగా ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టుకుని పోయేలా చేస్తే అప్పుడు ఇంకా ఆనందంగా ఉంటాం. మోడీ గారి నిర్ణయం, సైనికుల సాహసం ఈరోజు ఏదో మనం చూశాము. ఇదే విధంగా పూర్తి స్థాయిలో ఈ ఉగ్రవాదులందరినీ మొత్తం పూర్తిగా తుడిచేసి పెడితే ఇంకా భారతీయులుగా ఆనందంగా ఉంటాం. ఎందుకు వాళ్ళు వీళ్ళు ఈ ఉగ్రవాదులు అనే వాళ్ళకు ఏం కావాలనేది అర్థం కాకుండా అమాయకులను చంపుకుంటూ వస్తున్నారు. ఈరోజు అయితే మనం భారత సైన్యం చూసుకుంటే అక్కడున్న పౌరులకు ఎటువంటి హాని జరగకుండా కేవలం ఉగ్రవాదులను మాత్రం మట్టుబెట్టే కార్యక్రమం మొదలుపెట్టింది. ఇలా ఉండాలా చేస్తే. కానీ ఈ పాకిస్తాన్ లాంటి పిరిగి దేశం ఏం చేస్తుంది, అమాయకులు జనాలు చంపుతుంది. అలాంటి వాళ్ళకు ఒత్తాసు పలికే వాళ్ళు కూడా కొంచెం భారతదేశంలో చాలా ఊర్లలో ఉన్నారు, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారని మనకు సమాచారం ఉంది. వీళ్ళందరినీ ఏరి పూర్తిగా పంపేస్తే చంపేస్తే తప్ప పూర్తిగా మనం ఉగ్రవాదాన్ని అణచిపెట్టలేము. ఇది దీనికి ప్రతీకార చర్యగా పాకిస్తాన్ మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటుంది. వాళ్ళు ఏం చేసినా దానికి డబల్గా చేసేదానికి మనకు అక్కడ ఉన్నది మోడీ.
ఆయన నిర్ణయం ఈరోజు తీసుకొని అందరూ కూడా ఏమనుకున్నారు, ఏదో మాక్ డ్రిల్ ఉంటుంది ఈరోజు సాయంత్రం అని ఒక విధంగా మాక్ డ్రిల్ కోసం చూస్తూ వచ్చారు. కానీ పొద్దున నిద్ర లేచే లోపల అందరికీ శుభవార్త లాంటి రెండు గంటల సమయంలో మొదలుపెట్టి పూర్తిగా తొమ్మిది దానిని తీసేసారన్నారు. ఇంకా ఎన్నో ఉన్నాయి ఉగ్రవాద సంస్థలు. ఈ ఉగ్రవాద సంస్థలకు పాకిస్తాన్ యొక్క మిలిటరీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉందనేది వాస్తవం. ప్రపంచ దేశాలన్నీ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఈరోజు ఇంతమందిని చంపుతూ ఇలా యుద్ధం చేస్తుంటే ఎవరు కూడా ప్రపంచ దేశాలు ఎవరు కూడా మోడీ గారిని ఏమనలేదంటే దాని అర్థం మనం చేసేది కరెక్ట్ అని. ఇలాంటి కరెక్ట్ కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉగ్రవాదాన్ని పూర్తిగా అణచివేసే ప్రక్రియ మొదలైంది. ఇది ఆరంభం మాత్రమే. పూర్తిగా అంతం చేస్తే జనాలు కాదు ప్రపంచమంతా శాంతియుతంగా మారుతుంది. కేవలం ఒక పాకిస్తాన్ అనే దేశం నీచ నికృష్ట చేష్టలు చేసుకుంటూ భారతదేశం పైన పొగ ప్రతీకారాలతో వాళ్ళు ఏది సాధించుకున్న పురోగతి లేకుండా అక్కడ చూస్తే మన హాస్పిటల్స్ కానీ ఏవి లేవు. వాళ్ళకు ఏం కావాలన్నా మన భారతదేశం మీద ఆధారపడే వాళ్ళు మన మీద మన స్థానికుల మీద చంపుకుంటూ పోతుంటే మనం ఎంతో బాధపడ్డాం. పెహల్గాంలో పాపం ఏ అవంశం తెలియని వాళ్ళను చంపేసి, వాళ్ళ మహిళలను చంపి, మహిళలను వదిలేసి భర్తలను చంపేసి మీరు మోడీ చెప్పుకోపోండి అన్నారు. వాళ్ళ యొక్క నెదుట సింధూరాన్ని తిరిచేస్తే దానికి ప్రతీకారంగా ఈరోజు ఆపరేషన్ సింధూరం చేస్తే ఇలా ఉంటుందో ఇలా ఉంటుంది. మోడీ గారు లాంటి నాయకుడు అక్కడ ఉండాలంటే మనం ఎంతో సహాయం చేసి మనం వాళ్ళని గెలిపించుకుంటూ పోయినాం. అలాంటి మోడీ గారు ఉండడం వల్లే ఇది జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో జరగాలని మేము కడప జిల్లా నుంచి వేడుకుంటున్నాం. ఈరోజు ఆనందం, ఇది ఇంకా ఇలాగే కొనసాగి పూర్తిగా ఉగ్రవాదం పోవాలని మేము కోరుకుంటున్నాము.
మీరు చెప్పండి, ప్రధానంగా ఈరోజు యావత్ భారతదేశం కూడా సింధూర్ అంటే ఒక మహిళలకి బొట్టు పెట్టే సింధూర్ అనే ప్రత్యేకత కూడా ఈరోజు ఈరోజు మన భారత సైన్యం కూడా విజృంభించింది. మొత్తంగా దీని మీద మీరేమంటారు?
భారతదేశ మహిళల యొక్క ఒక చిన్నపాటి సింధూర బొట్టును ఏదైతే గనక ఈ యొక్క ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో పెహల్గాంలో అనేకమైనటువంటి దాడిని చేసి వారి యొక్క భర్తలను చంపి వారి నుదుటన ఉన్నటువంటి సింధూరాన్ని ఆ నేలన చిందించినందుకు ప్రతీకారంగానే ఈరోజు కేంద్ర ప్రభుత్వం సింధూర్ అనేటువంటి పేరు పెట్టి చిందినటువంటి ప్రతి ఒక్క సింధూర బొట్టు యొక్క విలువను ఒక్కొక్క స్థావరం పైన బుల్లెట్గా పెట్టి ఎక్కుపెట్టి కాలుస్తే గనక అది గడగడలాడిపోయి ప్రాణాలు నేల కొట్టేటువంటి పరిస్థితి ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాద చర్యల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే గనక ఇక్కడ ఎవరైతే గనక నిన్నటిదానా మన యొక్క దేశ ప్రధాని గారిని అనేక రకాలుగా సవాల్ చేస్తూ మేము రక్తాన్ని ఏరులో పారిస్తామన్నటువంటి వ్యక్తి యొక్క కళ్ళల్లో కన్నీటి బొట్లను కార్పించేటువంటి ఏకైక దమ్మున్నటువంటి సైన్యం మన యొక్క భారతదేశ సైన్యం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వీళ్ళు దేనికోసం చేస్తూ ఉన్న యొక్క ఉగ్రవాద సంస్థల యొక్క అటాక్ అనేటువంటి దాన్ని కనీసం వారికన్నా తెలుసా? ఏ గ్రంథం చెప్తుంది నిన్ను గన్ను పెట్టి కాల్చమని? ఏ మతం చెప్తుంది నీ యొక్క సాటి మనిషి యొక్క ప్రాణం తీయమని? దేనికోసం చేస్తున్నారు? పైశాచికత్వాన్ని పెంపొందించుకొని మీరు మదమెక్కినటువంటి చేష్టలతో మీ అతిగతి లేనటువంటి మనస్తత్వంతో మనుషుల యొక్క ప్రాణాలను తీస్తా ఉంటే గనక ఈ దేశం ఏమాత్రం సహించబోదు. ఈ దేశ ఆర్మీ అనేటువంటిది ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల రక్షణ కోసం ఏ విధంగా కఠిన చర్యలు తీసుకుంటుంది అనడానికి కేవలం మా యొక్క ఆడపిల్లల బొట్టు చెరు చెరిపేసేటువంటి కార్యక్రమం మీరు చేస్తే చిందినటువంటి ప్రతి ఒక్క బొట్టుకు మీ యొక్క దేశం నుండి మా యొక్క దేశ సైనిక మొత్తం సమాధానాన్ని తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉంది. కాబట్టి we salute to the Indian army, we proud to be Indian army, we will donate to the Indian army అని చెప్పేసి ఈ సందర్భంగా చాలా గర్వంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే గనక ఈరోజు భారతదేశ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య ఏదైతే ఉందో ఇది చాలా గర్వించదగ్గ చర్య. ప్రాణం తీయాలని చెప్పేసి మేము కూడా ఏం కోరుకోలేదు. కాకపోతే గనక ప్రాణానికి ప్రాణం ప్రతీకారంగా తీస్తున్నటువంటి యొక్క మృగాలను చంపడంలో ఏమాత్రం తప్పులేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము సామాన్య ప్రజానికంగా ఈ భారతదేశ పౌరులుగా మేము చాలా ఆనందాన్ని హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. అదేవిధంగా పహల్గాంలో జరిగినటువంటి దాడి ఎంత దుర్మార్గం అండి. వాళ్ళు ఎవరో పర్యాటకులు ఆనందం కోసం పోతాయో ఆహ్లాదకరం కోసం పోతే కనుక వారిని మతం పేరు పైన వాళ్ళ వాళ్ళ యొక్క ఛాతీల పైన గన్నులు పెట్టి అక్కడ ఉన్నటువంటి మహిళలను నీ యొక్క ప్రధానికి చెప్పుకొని పో అంటే కనుక ఈ యొక్క భారతదేశం దాదాపు తెల్ల సైనికులను తరిమి కొట్టేటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి యొక్క భారతదేశంలో ఉన్నటువంటి పౌరుల చరిత్ర ఆఫ్టర్ ఆల్ నీ తుచ్చమైనటువంటి రెండు మాటలకు భయపడి వెనక్కి తగ్గుతుందా అని చెప్పేసి సందర్భంగా ఈ యొక్క పాకిస్తాన్ ఉన్నటువంటి ఉగ్ర సంస్థలకు మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఇకనైనా సరే ఈ యొక్క మతోన్మాద ఉగ్ర చర్యను మీరు మానుకోకపోతే గనక భూగ్రహం పైన ప్రపంచం పైన ఉగ్రవాదం లేకుండా చేసేందుకు భారతదేశ సైనికం సిద్ధంగా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇది మొత్తంగా మనం చూసుకోవచ్చు, ఏదైతే ఈరోజు జరిగినటువంటి భారత సైన్యం చేసినటువంటి పాకిస్తాన్ పైన చేసిన దాడి కూడా పూర్తిస్థాయిలో కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకం కూడా పూర్తిస్థాయిలో కూడా హర్షం చేస్తున్న వ్యక్తి. రానున్న రోజుల్లో కూడా పూర్తిస్థాయిలో కూడా పాకిస్తాన్ కనుక ఇలా చేస్తే కనుక ఏదైతే ప్రపంచ పటంలో కూడా పాకిస్తాన్ని కూడా లేకుండా భారత సైన్యం చేస్తుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Durga.
Thank you Sudheer.